హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే తమ్ముడు వాళ్ళ ఇంట్లో రెండో రోజు అనమాట. ఒక పొయ్యి మీద టీ అను, ఇంకో పొయ్యి మీద ఓడియాలకి ఎసురు కాగుతున్నాయి. చెప్పానుగా ఇంకా అందరం ఉన్నాం, అందరం కలిసి టీ అయితే తాగుదామని టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తీసుకెళ్ళి అందరికి ఇస్తున్నాను. ఏముందిలే అక్క నేను తమ్ముడే తాగుతాము, మా మరదలు కూడా టీ తాగదు. పిల్లలు అడుగుతారు కానీ ఇవ్వకూడదు, హెల్త్కి మంచిది కాదని నేనైతే ఇవ్వను అనమాట. ఇంకా కలిసి టీ అయితే తాగుతున్నాము. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా పనులు అయితే మొదలు పెట్టుకోవాలి, వడియాలు పెట్టుకోవాలి కదా. ఇంకా పిండి కూడా వేసామన్నమాట. పిండి చిక్కబడిందో లేదో చూస్తున్నాము. ఇంకా మా మరదలేమో మాకు చపాతీలు చేస్తుంది అనమాట టిఫిను. ఒక పొయ్యి మీద ఏమో ఇంకా ఎసురు అదే వడియాల పిండి కాగుతూనే ఉంది. ఇంకో పొయ్యి మీద ఏమో మా మరదలు చపాతీలు అయితే చేస్తుంది అనమాట. ఇంకా రెండు ఒకేసారి అయిపోతాయి, తినేవాళ్ళు తింటారు, పని చేసుకునే వాళ్ళు పని చేసుకుంటారు. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి పొద్దున్నే టిఫిన్లు అయితే పెట్టేసేయాలి కదా అని టిఫిన్ అయితే వేస్తుంది అనమాట తను. టిఫిన్ అయితే ఇంకా అయిపోవచ్చింది. ఈ చపాతీలు కాల్చుకోవటం లేటే పట్టిద్ది, ఎండకి వంటగదిలో ఆవిరన్నమాట, చెమటలు పట్టేస్తున్నాయి, ఉడికిపోతుంది. చపాతీలు చేసుకోవటం అయిపోయింది. ఇంకా పిల్లలకి అయితే పెట్టేసింది అనమాట. చిన్నమ్మాయి కూర్చొని తినేసేస్తుంది, హాయ్ చెప్తుంది మీకు. ఇంకా నాన్న నేనైతే బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఈ కొండపల్లి బొమ్మలు అయితే చూశాను నేను. చాలా రోజులు అయింది, చాలా రోజుల తర్వాత చూశాను నేను. ఇవైతే బాగున్నాయి, ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి కదా ఇవి. నేను ఇప్పుడే చూడటం, ఎప్పుడో నా పెళ్ళి కాకముందు ఎప్పుడో చూశాను. ఇంకా ఈ మిషన్ అయితే అమ్మకానికి ఉంది, తీసుకుందామని అయితే వెళ్ళి చూసేసి వచ్చాము. తీసుకుందామా లేదా ఆలోచించుకున్న తర్వాత సాయంత్రం అయితే వచ్చి తీసుకుందామని. అంటే హెడ్ కొత్తదే కానీ బల్ల మాత్రమే పాతదన్నమాట. అంటే ఇప్పుడు వచ్చే బల్లలు కొంచెం స్టాండర్డ్గా ఉండట్లేదు వాళ్ళు చూపించిన వాటిల్లో. ఇంకా మాకు అదే నచ్చిందనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి కొంచెం అన్నాలు అవన్నీ తిన్న తర్వాత వడియాలు పెట్టుకున్నాం కదా, అవైతే తీస్తున్నాం అనమాట అందరం కలిసి. నిన్న పెట్టిన వడియాలు ఈరోజు తీస్తున్నాము. చీర మీద కొంచెం వాటర్ అయితే చల్లి తీసేసుకున్నాము అనమాట. ఇంకా తీసినవి కూడా మళ్ళీ ఎండబెట్టుకోవాలి కదా. ఇంకా మిషన్ అయితే ఇంటికి తీసుకొచ్చేసాము. మా మరదలైతే డ్రెస్సు కుట్లయి వదినా అని ఇస్తే డ్రెస్ అయితే కుట్లేస్తున్నాను.
ఎట్లా ఉందా ఏంటి మిషన్ చూసుకోవాలి కదా. మా నాన్నగారు నేను ఇద్దరం వెళ్ళి చూసుకొని తీసుకొచ్చుకున్నాము. బల్ల కూడా కొత్తది తీసుకుంటే బాగుండేది అంటా ఉన్నారు. ఇంకా కత్తెర కూడా కొనుక్కున్నా. పాత రెండు కత్తెరలు ఉన్నాయి కానీ అవి ఏంటో నాకు కొత్తది కొనుక్కోవాలనిపించి కొనుక్కున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ మిషన్ అయితే. ఇంకా సాయంత్రం అయిపోయింది. అందరం భోజనాలు అయితే చేస్తున్నాం అందరం కలిసి కూర్చొని. చాలా రోజులైంది ఇలా తిని.